హలో గైస్, అందరికీ నమస్తే. సారీ, నేను కొంచెం బయట అయితే ఉన్నాను. ఇది సడన్గా నాకు లాంచ్ ఈవెంట్ అయితే జరిగింది కదా, అందుకోసం నేను ఇంట్లో పోయి కెమెరా వీడియో చేసే సిచ్యువేషన్ అయితే లేదు. అందుకోసమే నేను బయట పాన్పూరి తినడానికి అయితే వచ్చాను, అక్కడ వీడియో అయితే చేస్తున్నాను. హవెవర్ అవైతే పక్కన పడేయండి. ఈ రోజు చూసినట్టయితే Realme GT 7 Pro 5G mobile అఫీషియల్గా లాంచ్ చేయడం అయితే జరిగింది. అది కూడా మీకు రెండు వేరియంట్లు అయితే లాంచ్ చేశారు. ఒకటి వచ్చేసి 12 GB ర్యామ్ది, ఇంకోటి వచ్చేసి 16 GB RAM అనమాట. 12 GB 256 GB 59,999కి and 16 GB 512 GB వచ్చేసి 65,999 రూపీస్కు. లిటరల్లీ మీరు ఇక్కడ పెట్టాల్సింది 56,000 అయితే పెట్టాల్సి ఉంటుంది. అది కూడా ఒక రియల్మీకి మనం 56 పెట్టాలా లేదా అన్నదే ఈరోజు ఈ యొక్క వీడియో అనమాట. నేను ఓవరాల్గా టాప్ 5 కాన్స్ అయితే చెప్తాను ఈ యొక్క మొబైల్ని దూరంగా పెట్టడానికి. అవి ఏంటి అనేది నేను ఖచ్చితంగా ఈ యొక్క వీడియోలో అయితే చెప్తాను. ఇవి ఖచ్చితంగా చాలా అయితే మ్యాటర్ చేస్తాయి. ఎందుకంటే ఈ యొక్క మొబైల్ ప్రైస్ చూసిన తర్వాత నాకు 56,000 16,000 మొబైల్ అని నాకైతే అనిపించింది అనమాట. అవన్నీ రా థాట్స్ నేను ఈ రోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. బై the way, ఇలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకైతే వస్తుంటాయి. ఎనీహో అవన్నీ అయితే పక్కన పెడదాం. ముందుగా ఈ యొక్క ప్రైస్ కూడా చెప్పేశాను కదా, డిజైన్ కూడా బాగా ఉంది, ఎవ్రీథింగ్ is okay. First వచ్చేసి నాకు అనిపించింది లూపోలో ఫస్ట్ దీని యొక్క ultra wide angle lens camera అనమాట. ఇది యాక్చువల్గా వచ్చేసి 8 megapixel Sony IMX355 sensor అయితే ఇచ్చారు. యాక్చువల్గా ఇదే సెన్సార్ మనకు 20,000లో ఉన్న ప్రతి మొబైల్లో దొరుకుతుంది. కాకపోతే ఇది 56,000 ఉన్నప్పటికీ మనకు ఇలా చీప్గా 8 మెగాపిక్సెల్ ఇవ్వడం అనేది ఎంత మాత్రం భావ్యం అయితే కాదు. ఎందుకంటే ఇది లిటరల్లీ మీకు 56,000 రూపీస్ అయితే పడింది, ఏం తక్కువైతే లేదు. అక్కడ 50,000కు వచ్చే మొబైల్స్ అన్ని మొబైల్స్ మీకు 32 మెగాపిక్సెల్ 50 మెగాపిక్సెల్ ఆఫర్ అయితే చేస్తున్నాయి. అండ్ ఈవెన్ రీసెంట్గా వచ్చిన నథింగ్ ఫోన్స్ కూడా 50 మెగాపిక్సెల్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. కాకపోతే వీళ్ళు మాత్రం ఇంకా ఎక్కడున్న గొంగళి అక్కడే ఉన్నట్టు వీళ్ళైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇది మాత్రం పెద్ద మేజర్ లూపోలోనే చెప్పాలి నాకు తెలిసినంత వరకు. అది ఖచ్చితంగా లూపోలే. అండ్ ఆ తర్వాత సెకండ్ చూసినట్టయితే అది కూడా కెమెరా గురించే, ఫ్రంట్ సైడ్ కెమెరా అనమాట. దీనికి ఫ్రంట్ సైడ్ అది కూడా 56,000 గల మొబైల్కి ఫ్రంట్ సైడ్ 16 మెగాపిక్సెల్ అయితే ఇచ్చారు. మరి ఇదే 56,000 పెడితే మీకు 32 మెగాపిక్సెల్, 50 మెగాపిక్సెల్, వివోలో చూస్తే 50 మెగాపిక్సెల్కి అయితే అస్సలు తగ్గరు. ఆ రకంగా వాళ్ళైతే ఇస్తున్నారు. వీళ్ళు మాత్రం 16 మెగాపిక్సెల్. అండ్ ఇంకోటి ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే ఈ యొక్క 16 మెగాపిక్సెల్ ఉంది కదా, ఇది ఫ్రంట్ సైడ్ కెమెరాతో 4K video కూడా రికార్డింగ్ అయితే చేయలేము. కాకపోతే దీనికి ఇచ్చిన సెన్సార్ ఏదైతే ఉందో సోనీ IMX480 sensor అయితే ఇచ్చారు. ఇది ఒకవేళ సాఫ్ట్వేర్ తర్వాత ప్రాసెసర్ సపోర్ట్ చేస్తే ఇది కూడా 4K video record అయితే చేస్తుంది. కాకపోతే మనకు అలాంటి ఛాన్స్ అయితే లేదనమాట. ఇది మనకు జస్ట్ 1080p at 30 లేకపోతే 1080p at 60 frames per second వరకు మాత్రమే మీకైతే వీడియో అనేది రికార్డ్ చేస్తుంది. 56,000కి ఇది కూడా అస్సలు వర్త్ అయితే కాదు. అండ్ ఆ తర్వాత ఇంకోటి వచ్చేసి బ్యాటరీ అనమాట. యాక్చువల్గా చైనీస్ వేరియంట్లో 6500 మిలియన్ పర్ బ్యాటరీతో అయితే లాంచ్ చేశారు. అక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ అక్కడ ప్రైస్ మన యొక్క ప్రైస్ ఒక తక్కువ ఉందిలేండి, ఒక 20,000 డిఫరెన్స్ అయితే ఉంది. మన ఇండియాలో వచ్చింది మాత్రం 5800 మిలియాంపర్ బ్యాటరీతో అయితే వచ్చింది. ఇది కూడా చాలా పెద్ద మైనస్ పాయింట్ అనే చెప్పాలి. ఎందుకు మైనస్ పాయింట్ అంటే దీనికి ఇచ్చిన డిస్ప్లే వచ్చేసి చాలా పెద్ద డిస్ప్లే, ఆల్మోస్ట్ 6.7 ఇంచ్ డిస్ప్లే అయితే ఉంది. మరి డిస్ప్లే పెద్దగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ అసలు వీళ్ళు వేరియేషన్ ఎందుకు చూపిస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. మనకు యాజ్ వెల్ యాజ్ ప్రతి ఒక్క ఇండియన్ తక్కువ అఫోర్డబుల్ ప్రైస్లో అన్ని మ్యాక్సిమం ఆప్షన్స్, మ్యాక్సిమం ఫీచర్స్ కావాలనే కోరుకుంటారు. ఇది మనందరికీ తెలిసిందే, కాకపోతే వీళ్ళకి తెలియనట్టు ఉంది. సో దీనికి 5800 మిలియాంపర్ బ్యాటరీ మాత్రమే ఇచ్చారు. ఇది కూడా ఒక పెద్ద నెగిటివ్ లూప్ హోల్ అనే చెప్పాలి మనం పెట్టే 56,000 రూపీస్కి. అండ్ ఆ తర్వాత మరొకటి చూసుకున్నట్టయితే దీని యొక్క ప్రైస్ మాత్రం ఇంకా లిటరలీ చాలా ఎక్కువ పెట్టారని చెప్పాలి. నాకు తెలిసినంత వరకు 40-45,000 పెడితే ఇది బాగా ఉంటుంది, ఒక డీసెంట్ ప్రైసింగ్. కాకపోతే ఇది ఏకంగా 56,000 తీసుకుని పోయినారు కాబట్టి ఇది అసలు ఏమాత్రం వర్త్ అయితే కాదు. ఇంకా సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే ఇంకా తెలియదు ఏం లేదు. ఈ రోజు రేపటిలో అప్డేట్ చేస్తే ఈ యొక్క గీతాలు పడుతున్నాయి. అండ్ ఇది ఎంతవరకు ప్రామిస్ చేస్తారో నాకు కూడా తెలియదు. ప్రామిస్ అయితే ఎవరు చేయలేరు. ఈవెన్ ఐఫోన్ కూడా ఇప్పుడున్న ట్రెండ్లో గీతలు పడుతున్నాయి కాబట్టి ఇదైతే కష్టమే, ఇంకా గీతలు పడవు అని వాళ్ళు కూడా ఖచ్చితంగా చెప్పలేరు. అందుకోసం వాళ్ళు లాంచ్ ఈవెంట్లో కూడా మనకు ఏమీ అయితే మెన్షన్ చేయలేదన్నమాట. ఫైనల్లీ మేజర్ కాన్ వచ్చేసి ఈ యొక్క గొరిల్లా గ్లాస్ 7i protection అయితే ఇచ్చారు. ఇది ఫ్రంట్ సైడ్ డిస్ప్లే ఏదైతే ఉందో దీనికి 7i అయితే ఇచ్చారనమాట. ఇది అప్గ్రేడ్ అని చెప్పి లేటెస్ట్ అని చెప్పి వీళ్ళైతే తీసుకొస్తున్నారు. కాకపోతే శాంసంగ్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ట్రెండ్లో కార్నింగ్ గొరిల్లా గ్లాస్ విక్టస్ 2 అయితే నడుస్తుంది ప్రెసెంట్ ఉన్న ట్రెండ్లో. అది ఇంకా విక్టస్ 3 విక్టస్ 4 ఏదో ఒకటి తీసుకొస్తుందిలేండి. ఆఫ్ కోర్స్ అది 1,00,000 రూపాయల మొబైలే. ఇది దాంట్లో ఇంచుమించు మనకు సగం అయితే ధర ఉంది కదా. సగం ధర ఉన్నప్పటికీ వేరే మొబైల్స్ అయితే ఆఫర్ చేస్తున్నాయి మనకు. Corning Gorilla Glass Victus offer చేసే మొబైల్స్ మనకు 50K బిలోలోనే చాలా అయితే ఆఫర్ చేస్తున్నాయి. కాకపోతే ఇది కూడా ఒక మెయిన్ లూప్ హోల్ అనే చెప్పాలి. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మొబైల్లో ఈ యొక్క 5 మేజర్ లూప్ హోల్స్ నాకు కనిపించడం అయితే జరిగింది. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పిన లూప్ హోల్స్ మీకు ఖచ్చితంగా మీ యొక్క క్రైటీరియా లిస్ట్లో ఉంటే మనమైతే ఏం చేయలేము. సింపుల్గా మీరు ఈ యొక్క మొబైల్ని స్కిప్ చేయడమే మంచిది. అండ్ నా యొక్క ఒపీనియన్ చెప్పనంటే నేనైతే 100% అయితే తీసుకోను. నాకు ఫ్రెండ్స్ సార్ ఖచ్చితంగా 4K video recording ఉండాల్సిందే, ఎందుకంటే నేను 56,000 రూపీస్ పెడుతున్నాను కాబట్టి. సో ఇదనమాట. I hope you understand ఈ యొక్క మొబైల్ ఎందుకు వద్దంటున్నాను మీకైతే చెప్తున్నాను. అండ్ దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్డ్ స్పెసిఫికేషన్స్ ఒక వీడియో నేను రేపైతే చేస్తాను. యాజ్ ఆఫ్ now అది ఇంకా రీసెర్చ్ అయితే చేయాలి, బయట ఉన్నాను కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. Anyhow, thanks for watching, stay good and bye bye for now.